అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ 29 దిన ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎటువంటి పనైనా కానీ సాధించేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. వ్యవహారంలో అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభమైనటువంటి గ్రహచార స్థితి కలదు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి గలదు. స్నేహితులతో లాభం పొందగలరు. ఈరోజు మీరు చేసే పని ఏదైనా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈరోజు తగు జాగ్రత్తగా ఉండాలి. గృహంలో కలిగేటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో వారందరూ మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన చంద్రుని యొక్క స్థితిగతుల వలన సుఖమైన భోజనం, వ్యవహార వృద్ధి, మానసికమైనటువంటి ఆనందం, మాతృసౌఖ్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధుని వలన బంధులాభం, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి యొక్క ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి, వ్యవహార, వ్యాపారములో అభివృద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఈరోజు మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ శుభగ్రహాల అనుకూలత వలన అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు మీరు ఎక్కువగా చేస్తారు. ఈరోజు బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసిమెలిసి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క వలన అధికమైనటువంటి ఆందోళన, ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. ఈరోజు మీ పైన చెడు దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇతరత్ర వ్యవహారరీత్యా కానీ శత్రువులు అనేటువంటి ఒక వాళ్ళు మీ మీద దృష్టి కలిగి ఉంటారు. మరి కావున ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఈరోజు ఆటంకం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు మంచి గుమ్మడికాయను దానం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహ అనుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారములు మీకు అనుకూలమైనటువంటి లాభాలు మీకు కలగగలవు. కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్యమైనటువంటి ఒక ఫలితాలు ఉంటాయి. అయితే శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అభివృద్ధి కలిగి గృహంలో అందరూ ఆనందంగా ఉండగలరు. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు కలిగేటువంటి యొక్క పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన పనులకు ఆటంకాలు ఏర్పడగలవు. వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి. అపవాదులు అవమానాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరి కావున ఈరోజు ఉదయం 6 గంటలకి శివునికి ఆవు పాలతో మరియు తేనెతో అభిషేకం జరిపించి పాలు, అరటి పండ్లు నైవేద్యం సమర్పించండి. స్వయంపాకం దానం ఇవ్వండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం చేత ధనలాభం, సంతానం వలన ఆనందం, గృహ సంబంధమైన పనులు చేయుట, అసంపూర్తి పనులు ఏవైతే ఉన్నాయో సమాప్తం చేసుకొనుట, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దాని వలన ధనం అనేది ఖర్చు ఎక్కువగా కాగలదు. వాహనం వలన ప్రమాదాలు కలిగే గ్రహస్థితి ఎక్కువగా ఉంది. మరి కావున అధికమైనటువంటి ప్రయాణాలు వాహనం మీద చేయకూడదు. ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు చేయవలసిన పని శని గ్రహానికి అర్చన గావించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితిగత వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ఈ గ్రహానుకూలత కొద్దిగా అనుకూలత లేకపోవడం వలన కూడా కొద్దిగా మానసికమైనటువంటి వ్యధ అనేది అనుభవించవలసి వస్తుంది. ఆర్థికమైనటువంటి ఒక విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. శని బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో వ్యాపారములో కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.